Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే విశ్వ ధీరజ్ని కొట్టడంతో ఇక ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి నా వల్ల, నా మీద ఉన్న ప్రేమతో అన్నయ్య ధీరజ్ని చంపాలని చూశాడు. ఎలా ఇలా అయితే ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఇంకా మరింత పెరుగుతాయి. ఎలాగైనా నాన్నతో అసలు విషయాన్ని చెప్పాలి. ఎలా నాన్నని ఎలా కలవాలి? ఇప్పుడు ఆ ఇంటికి వెళ్తే భద్రావతి అత్తయ్య నన్ను చూసి ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వదు అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, ఏంటి ప్రేమ, ఎవరి గురించి అంతలా ఆలోచిస్తున్నావు? ఇప్పుడు అన్నీ సర్దుమణిగాయి కదా, నువ్వు వెళ్ళి రూమ్లోకి వెళ్ళి పడుకో అని చెప్పి నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న ప్రేమ సరే అక్క అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ మాత్రం కిటికీలో నుంచి ఇక తన పుట్టింటి వైపే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా ఈరోజే డాడీతో ఈ విషయం చెప్పాలి అని చెప్పి ప్రేమ అనుకుంటూ ఉండగా ఇంతలోనే సేనాపతి బయటికి వస్తాడు. ఇక వేదవతి ఇంటి వైపు చూస్తూ వే సేనాపతి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక తన మనసులో, అమ్మ ప్రేమ, నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, కానీ మమ్మల్ని మోసం చేసి నువ్వు ఆ ధీరజ్ గారిని పెళ్లి చేసుకున్నావు అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, అవును నాన్న ఒక్కడే ఉన్నాడు, ఇప్పుడే అసలు విషయం నాన్నతో చెప్తాను అని చెప్పి ఇక ప్రేమ చాలా కంగారు పడుతూ బయటికి వస్తుంది. ఇక ప్రేమను చూసిన చే సేనాపతి చాలా కోపంగా ఇంట్లోకి వెళుతూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, నాన్న నీతో కాస్త మాట్లాడాలి అని ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న సేనాపతి, లేదు అసలు నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది, నేను నీతో మాట్లాడమేంటి, నాకు ఆ అవసరం కూడా లేదు అని చెప్పి ఇక సేనాపతి ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, లేదు నాన్న, ఒక విషయం నీతో చెప్పాలని ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, ప్లీజ్ ఒక్కసారి నా మాటలు విను నానా అని చెప్పి ప్రేమ అనగానే అప్పుడు సేనాపతి, ఏంటో చెప్పది, తొందరగా నేను వెళ్ళాలి అని సేనాపతి అంటాడు. అప్పుడు ప్రేమ, చూడు నానా, ధీరజ్ నన్ను ప్రేమించాడని పెళ్లి చేసుకున్నానని మీరు నమ్ముతున్నారు, కానీ అది అబద్ధం నానా. అసలు ధీరజ్ నేను ప్రేమించుకోనే లేదు. అసలు నేను కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఆ రోజు డబ్బు నగలతో నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను, కానీ వాడు మాత్రం నన్ను ప్రేమించలేదు. నేను తెచ్చిన డబ్బు నగలకే ఎక్కువ విలువిచ్చాడు. అవి తీసుకొని నన్ను వేరే వాళ్లకు అమ్మి పోవాలని చూశాడు. దాంతో అది గమనించిన ధీరజ్ బాబా వాణ్ణి కొట్టి ఇక పోలీసులు ఆ హోటల్కి రైడ్కు వస్తూ ఉంటే ఇక నేను ఆ పోలీసులకి ఎక్కడ దొరికిపోతానని ధీరజ్ బాబా నా మెడలో తాళి కట్టాడు. అంతే తప్ప తను ఎలాంటి తప్పు చేయలేదు, మేమిద్దరము ప్రేమించుకోలేదు, ఏదో అనుకోని పరిస్థితుల్లో నా మెడలో ధీరజ్ బాబా తాళి కట్టి నన్ను రక్షించాడు నానా, నన్ను నమ్ము, నిజం చెప్తున్నాను అని చెప్పి ఇక ప్రేమ సేనాపతి పతి కాళ్ళు పట్టుకొని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న సేనాపతి ఒక్కసారే షాక్ అవుతాడు. నిజమా ప్రేమ నువ్వు చెప్పేది అనగానే, అవును నానా, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకం మీద చెప్తున్నాను, నిజం. ధీరజ్ నా మెడలో బలవంతంగా తాళి కట్టలేదు, నన్ను కాపాడడానికే ఇలా చేశాడు నానా. ఈ విషయం మీతో ఎప్పుడు చెప్దామన్నా నాకు భయమేసింది, కానీ అన్నయ్య మాత్రం ధీరజ్ని చంపాలని చూశాడు అని చెప్పి ఇక ప్రేమ జరిగిన విషయం మొత్తం కూడా సేనాపతికి చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న సేనాపతి చాలా బాధపడుతూ, అమ్మ ప్రేమ, ఆ ధీరజ్ గాడు నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని మేము నమ్మి, అంతేకాకుండా విశ్వ ధీరజ్ని చంపాలని చూశాడు, మేము పెద్ద తప్పు చేశామమ్మా. వెంటనే నేను రామరాజు బావ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాను. ఈరోజు కూడా అక్కయ్య రామరాజుని అందరి ముందు అవమానించింది, ఎన్నో మాటలు అన్నది. కానీ వాళ్ళు ఎంత పెద్ద ఎంత గొప్ప వాళ్ళో, వాళ్ళ మనసు ఎంత మంచిదో నాకు ఇప్పుడు అర్థమైందమ్మా. కానీ ఆ రోజు నా చెల్లిని తీసుకొని పెళ్ళి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడన్న కోపంతో ఇన్ని రోజులు ఆ కుటుంబాన్ని దూరం పెట్టాను. కానీ ఇప్పుడు అర్థమైంది. వెంటనే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్తాను అని చెప్పి ఇక సేనాపతి అక్కడి నుంచి రామరాజు ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రేమ ద్వారా అసలు నిజం తెలుసుకున్న సేనాపతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.